ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Klenkara devotional and vlogs. ఈ రోజు ఈ వీడియోలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క 24 రహస్య నామాలను ఈ వీడియోలో మీకు నేను తెలియజేయబోతున్నాను. ఈ 24 నామాలను శ్రీ మహాలక్ష్మి చతుర్వింశతి నామాలు అని అంటారు. ఈ నామాలు ప్రతినిత్యం కూడా మనం నిత్య దీపారాధన చేసేటప్పుడు లక్ష్మీ అమ్మవారి ముందు కొంచెం కుంకుమ తీసుకొని ఈ 24 నామాలు చదువుతూ మనం కుంకుమను సమర్పించడం వలన అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా మనకి కలుగుతుంది. మహాలక్ష్మి అమ్మవారి యొక్క 24 రహస్య నామాలు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ నివాసాయై నమః. ఓం భృగుపుత్ర్యై నమః. ఓం భృగుసోదర్యై నమః. ఓం క్షీరసాగరతనయాయై నమః. ఓం తమలోద్భవ్యై నమః. ఓం అష్టాదశభుజాయై నమః. ఓం ఆకాశరాజతనయాయై నమః. ఓం చంద్ర సహోదర్యై నమః. ఓం విష్ణుపత్న్యై నమః. ఓం తిల అధిష్ఠితాయై నమః. ఓం తైల అధిష్ఠితాయై నమః. ఓం గజముఖస్థితాయై నమః. ఓం గోపృష్ఠ నివాసిన్యై నమః. ఓం రంగవల్లీ ప్రియాయై నమః. ఓం చతుర్ముఖ సహోదర్యై నమః. ఓం ఉలూకావాహనాయై నమః. ఓం లక్ష్మీ వారప్రియాయై నమః. ఓం ఐరావత స్నాపితాయై నమః. ఓం ఐశ్వర్యకుంభహస్తాయై నమః. ఓం సిద్ధలక్ష్మ్యై నమః. ఓం వ్యూహలక్ష్మ్యై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం మధురఫలప్రియాయై నమః. ఈ 24 నామాలు కూడా మహాలక్ష్మి అమ్మవారి యొక్క రహస్య నామాలుగా చెప్పబడ్డాయి. మనకి నిత్యం కూడా lakshmi astotharam, లక్ష్మీ సహస్రనామాలు చదువుకోవడానికి వీలు లేనప్పుడు, సమయం లేనప్పుడు మనం ఈ 24 రహస్య నామాలను కూడా చదువుకుంటూ అమ్మవారికి పూజ చేసుకొనవచ్చు. ఈ 24 నామాలను కూడా మనం నిత్యం జపించడం వల్ల పరిపూర్ణంగా లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మీ అందరికీ కూడా ఈ 24 నామాలు ఖచ్చితంగా తెలియాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. మరొక మంచి వీడియోతో మీ ముందుకి వస్తుంది మీ యమున. అందరికీ నమస్కారం.